కార్తీక్.
హాయ్ అండి, నేను మీ స్వప్న. మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఒరిస్సా స్టేట్లోనే ఫేమస్ అయిన hirakud dam చూడడానికని వెళ్తున్నాం. అలానే మాతో పాటు మీరు కూడా చూసేయండి. ఈ hirakud dam మా విలేజ్ నుంచి అయితే ఒక ఎయిటీ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. అదే సంబల్పూర్ నుంచి అయితే ఫిఫ్టీన్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. ఇక్కడ చూస్తున్న ఈ ప్లేస్ అంతా కూడా మనం చూడడానికి బాగుంటుంది. ఈ వాటర్ అంతా కూడా డ్యామ్ నుంచి వచ్చే వాటరే. ఇక్కడ చూస్తున్నట్లయితే పైన రాళ్ళన్నీ కూడా కలర్స్లా ఉన్నాయి, కింద అయితే బ్లాక్ కలర్లా ఉన్నాయి కదా. ఈ బ్లాక్ కలర్ ఎక్కడి వరకు అయితే ఉందో వాటర్ అంతా కూడా, ఇది సమ్మర్ కాబట్టి అంతవరకు లేదు. అదే రైనీ సీజన్ కానీ వింటర్ సీజన్లో కానీ వాటర్ పై వరకు కూడా వచ్చేస్తూ ఉంటుందంట. కింద అయితే రాళ్ళు అయితే బాగా నాచుగా ఉన్నాయి, దిగడానికైతే కుదరడం లేదు, జారుతూ ఉంది. పై వరకు ఎక్కడ బ్లాక్ అయితే ఉందో అంతవరకు కూడా రైనీ సీజన్లో అయితే ఫుల్ వాటర్ అక్కడ వరకు ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తుందంతా కూడా వ్యూ పాయింట్ మాత్రమే. ఇంకా కొంచెం ముందుకు వెళ్తున్నట్లయితే అక్కడ మనం డ్యామ్ అనేది పైనుంచి కూడా మొత్తం లుక్ ఎలా ఉంటుందో చూడవచ్చు. ఇప్పుడు మనం స్టార్టింగ్ నుంచి వ్యూ పాయింట్లన్నీ కూడా చూసి అప్పుడు లాస్ట్గా డ్యామ్ అనేది చూద్దాం. దిగడానికైతే అస్సలు ట్రై చేయొద్దు, ఎందుకంటే ఆ రాళ్ళన్నీ కూడా నాచుగా ఉన్నాయి. ఇలా అడుగు పెట్టగానే అలా జారిపోతుంది, ప్రమాదం కాబట్టి దిగడానికైతే ట్రై చేయొద్దు. ఈ ప్లేస్ అయితే ఫోటోషూట్స్కి అయితే చాలా బాగుంటుంది. చుట్టువైపులా చూసినట్లయితే మొత్తం కూడా కొండలతో ఉన్నది. ఇది మొత్తం కూడా కొండ ప్రదేశమే. ఒకసారి మొత్తం లుక్ కూడా చూసినట్లయితే ఇలా చాలా అందంగా చూడడానికైతే చాలా బాగుంది. అక్కడ వ్యూ పాయింట్ చూసిన తర్వాత ఇంకొంచెం ముందుకైతే వెళ్తూ ఉన్నాం. రోడ్ గమనించినట్లయితే ఇలా ఉంది కదా, ఇలానే నీట్గానే డ్యామ్ మనకి ఎక్కడి నుంచి అయితే స్టార్ట్ అవుతుందో డ్యామ్ వాటర్ అక్కడ నుండి కూడా రోడ్ ఇదే విధంగా చాలా అయితే బాగుంది. కాకపోతే కొన్ని మలుపులు అనేవి ఉన్నాయి, కొంచెం జాగ్రత్తగా డ్రైవ్ అనేది చేస్తూ వెళ్ళాలి. చుట్టూ కూడా చెట్లతో ఇలా ప్రశాంతమైన జర్నీ అయితే బాగుంది. మేమైతే వీకెండ్లో వెళ్ళాం కాబట్టి అంతగా లేరు, కానీ కొంచెం మంది అయితే ఉన్నారు. అదే హాలిడేస్ టైంలో వెళ్ళినట్లయితే ఇంకొంచెం జనం అయితే ఉంటారు. అలా ఇంకొంచెం ముందుకు వచ్చేసరికి ఇంకో వ్యూ పాయింట్ దగ్గర అయితే ఆగాము.
ఫుడ్ విషయానికి వస్తే మీల్స్ లాంటివి ఏమీ ఉండవు. మనమే ఇంట్లో ప్రిపేర్ చేసుకుని అక్కడికి తీసుకువెళ్ళి అక్కడే తినడం చాలా మంచిది. ఇక్కడ స్టార్టింగ్లో ఒక చిన్న షాప్ అయితే ఉంది. ఇక్కడ కూల్ డ్రింక్స్ అలాంటివి అయితే దొరుకుతాయి. ఇక్కడ చూసినట్లయితే వాటర్ స్పోర్ట్స్ అనేవి మనకి ఇక్కడ అవైలబుల్గా అయితే ఉంది. చాలా రకాల స్పోర్ట్స్ అయితే ఉన్నాయి. మేమైతే స్పీడ్ బోట్ చూస్ చేసుకున్నాం. నార్మల్ రైడ్ అయితే టూ హండ్రెడ్, అదే అడ్వెంచర్ రైడ్ అయితే టూ ఫిఫ్టీ. మేమైతే అడ్వెంచర్ రైడ్కి అయితే వెళ్తున్నాం. నాకు ఇలా వాటర్ స్పోర్ట్స్ ఇదే ఫస్ట్ టైం కాబట్టి ముందే హై ఎందుకని కొంచెం నార్మల్గా ఉన్నది లాంటిదే చూస్ చేసుకున్నాం. సేఫ్ జాకెట్స్ అలాంటివి కూడా వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. మా రైడ్ అయితే స్టార్ట్ అయింది. అక్కడ డ్రోన్ షాట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. డ్రోన్ షాట్స్ అలానే హెచ్డి పిక్స్ కూడా వాళ్ళే తీసి కాస్ట్ ఎంతని చెప్పి ముందుగానే మనం మాట్లాడుకుంటే వాళ్ళే తీసి మనకి ఇస్తారు.
గట్టిగా పట్టుకో. గట్టిగా పట్టుకో.
అలా వాటర్ మధ్యలోకి తీసుకెళ్ళి ఒక ఫైవ్ మినిట్స్ అయితే మనకి స్టాప్ చేస్తారు. అక్కడ పిక్స్ తీసుకుంటానికి అలానే వీడియో ఏమన్నా షూట్ చేసుకుంటానికని అలా మధ్యలో ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఆపుతారు. అలానే మొబైల్స్ పట్టుకుని వీడియో తీయడం కూడా కొంచెం సేఫ్గానే ఉండాలి. ఆ గాలి ఫోర్స్కి మొబైల్ అయితే షేక్ అవుతుంది, వాటర్లో పడే ఛాన్స్ కూడా ఉంటుంది. స్టార్టింగ్లో కార్తీక్ భయపడకుండానే ఎక్కేసాడు, కానీ అది అటు ఇటు కదులుతూ ఉంటే కొంచెం స్పీడ్గా వెళ్తూ ఉంటే మాత్రం చాలా భయపడ్డాడు.
కార్తీక్ బాబాయ్. మా బోట్ రైడింగ్ అయితే అయిపోయింది. కొంచెం కొంచెం భయంగా ఉంది కానీ కొంచెం పర్వాలేదు. ఇక్కడ వాటర్ రైడింగ్సే కాకుండా పారాసైలింగ్ కూడా ఉంది. కాకపోతే సింగిల్ ఫ్లై, అంటే ఒకరు మాత్రమే వెళ్ళాలి. అలా ఇంకొంచెం ముందుకైతే వెళ్తున్నాం. అదే డ్యామ్ చూడడానికని లాస్ట్ వ్యూ పాయింట్ అదే చూడడానికి వెళ్తున్నాం. ఇక్కడైతే ఎంట్రీ టికెట్ తీసుకుని అప్పుడు లోపలికైతే వెళ్ళాల్సి ఉంటుంది. ఎంట్రీ టికెట్ పర్సన్కి అయితే టెన్ రూపీస్, అదే బైక్కి అయితే ఫైవ్ రూపీస్ ఉంటుంది. లోపలికైతే వచ్చేసాం. ఇప్పుడు డ్యామ్ చూడడానికైతే వెళ్తున్నాం. ఫుడ్ విషయంలో మాత్రం మేమైతే చాలా దెబ్బ తినేసాము. అక్కడ తినడానికి ఏమీ అయితే లేవు. చాక్లెట్లు, బిస్కెట్లు, ఐస్ క్రీమ్, కూల్ డ్రింక్స్ మాత్రమే ఉన్నాయి. మేము వెళ్ళిన రోజున ప్రిపేర్ చేసుకుని తీసుకెళ్దామని అనుకున్నాం. కాకపోతే అప్పటికప్పుడు వెళ్ళమా వద్దా అని అనుకోకుండా వెళ్ళాల్సి వచ్చింది కాబట్టి ఏమీ ప్రిపేర్ చేసుకోకుండా అయితే వెళ్ళిపోయాం. అక్కడ ఏమైనా తినడానికి ఉంటాయేమో అని చూసాం. కాకపోతే అక్కడ అసలు మనకి మీల్స్ లాంటివి కాదు, టిఫిన్స్ లాంటివి కూడా అసలు ఏమీ తినడానికి అయితే లేవు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవే షాప్స్ ఉన్నాయి. అక్కడ కూల్ డ్రింక్స్ మాత్రమే ఉంటున్నాయి. ఆ పైన కనిపిస్తుంది కదా, ఇప్పుడు మనం ఆ పై వరకు వెళ్ళి అక్కడి నుంచి అయితే మనం వ్యూ చూడాల్సి ఉంటుంది. అక్కడ స్తంభంలో కనిపిస్తుంది కదా, ఆ స్తంభం పైన రౌండ్గా ఉంది కదా, అక్కడికైతే మనం ఇప్పుడు వెళ్ళాల్సి ఉంటుంది. ఆ పైకంటే వెళ్ళే ముందు ఈ మధ్యలోనే కొంచెం ఫొటోస్ తీసుకుంటానికి కానీ చూడడానికి కానీ చుట్టువైపులా ఇక్కడ కూడా వ్యూ పాయింట్ బాగుంది.
ఇంక లైట్ చేయకుండా ఆ పైకి అయితే వెళ్ళి పైనుంచి మనం వ్యూ పాయింట్ డ్యామ్ అనేది మనం చూసేద్దాం. అలా కొంచెం లోపల వైపుకైతే వెళ్ళినట్లయితే చిన్న చిన్న మెట్లు అయితే ఉంటాయి. ఆ మెట్లు ఎక్కుకుంటూ పైకి వెళ్ళటమే. ఆ మెట్లన్నీ కూడా ఎలా ఉంటాయి అంటే మనకి స్ట్రైట్గా ఉండకుండా రౌండ్ షేప్లో ఉంటాయి. అంటే మనం రౌండ్గా వెళ్ళాల్సి ఉంటుంది. ఇలా రౌండ్గా ఎక్కుతూ వెళ్ళాలి కాబట్టి కొంచెం కష్టంగానే ఉంది, అంటే ఫాస్ట్గా ఎక్కలేకపోయాం. ఎలా అయితేనో మొత్తానికైతే పై వరకు అయితే వెళ్ళిపోయాం. ఇలా పైనుంచి కింద వైపు చూసినట్లయితే మనకి డ్యామ్ అనేది చాలా అందంగా క్లియర్గా అయితే కనిపిస్తుంది. నా వెనక వైపున ఉంది కదా, అదే డ్యామ్. ఈ డ్యామ్ hirakud dam. ఇది మనకి ప్రపంచంలోనే అతి పెద్దదైన డ్యామ్ అని అంటారు. ఈ డ్యామ్ మహానదిపై నిర్మించబడి ఉంది. స్వాతంత్రం తర్వాత నిర్మించిన ప్రాజెక్టులో ఇది ఒకటి. ఇది మన భారతదేశంలోని అతి పొడవైన ఆనకట్టగా కూడా పిలుస్తారు. ఈ డ్యామ్ మనకి సుమారుగా ఇరవై ఆరు కిలోమీటర్స్ అయితే ఉంటుంది. అలానే ఈ డ్యామ్ పేరు వచ్చి hirakud dam కదా. హిరా అంటేనే వజ్రం, అంటే ఈ డ్యాంలో వజ్రాలు ఉన్నట్లుగా కూడా అంటూ ఉంటారు. ఇది సమ్మర్ కాబట్టి వాటర్ చాలా తక్కువగా ఉన్నాయి కాబట్టి గేట్లు అయితే ఎత్తలేదు. అదే రైనీ సీజన్లో అయితే వాటర్ బాగా ఉంటుంది కాబట్టి గేట్స్ అనేవి ఎత్తుతారు కదా, అప్పుడైతే వాటర్ చాలా బాగుంటుంది చూడడానికి అయితేని. అది మనకి పొగలా అయితే కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ వ్యవసాయానికి వాడే నీరంతా కూడా మనకి ఈ డ్యామ్ నుంచే వస్తుంది. అలా కొంచెం సేపు అక్కడే ఉండి ఆ డ్యామ్ చూడడం అయిన తర్వాత ఇలా కిందకి వెళ్ళి ఆ పక్కనే ఒక పార్క్ ఉంది. మేము పైన చూస్తుంటే అక్కడ మాకు పార్కు ఉన్నట్టు కనిపించింది. ఆ పార్క్ చూడడానికి వెళ్తూ ఉన్నాం. పార్క్ కూడా చూడడానికి బాగుంది. పచ్చని చెట్లతో చాలా అందంగా అయితే ఉంది. ఆ పార్క్ లోపలంతా వీడియో కొంచెం తీయడానికి అయితే కుదరలేదు, ఎందుకంటే అక్కడ చాలామంది జంటలుగా కూర్చొని ఉన్నారు కదా, అందుకని వీడియో అయితే లోపల వైపు అయితే షూట్ చేయలేదు. అలానే మన ఛానల్ని చూస్తూ ఉండండి. మీకు వీడియోస్ కనుక నచ్చినట్లయితేనే సబ్స్క్రైబ్ అనేది చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ని ఆన్లో పెట్టుకున్నట్లయితే నేను వీడియోస్ పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి. Thanks for watching.